Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు నేను ఒక మంచి ఫేస్ ప్యాక్ గురించి షేర్ చేయబోతున్నాను. ఈ ఫేస్ ప్యాక్ని మీ ఇంట్లో ఏదైనా మ్యారేజెస్ ఉన్నా, కాలేజ్ ఈవెంట్స్ ఉన్నా బిఫోర్ డే నైట్ ఈ ఫేస్ ప్యాక్ని మీరు వేసుకోండి. మీ ఫేస్ క్లియర్ అండ్ షైనింగ్గా చేంజ్ అవుతుంది. ఎలాంటి బ్యూటీ పార్లర్ వెళ్ళాల్సిన అవసరం లేకుండానే ఇంట్లోనే ఈ ఫేస్ ప్యాక్ని ట్రై చేయండి. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్ shanagapindi, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు, అది ఇంట్లో వాడే పసుపు అయినా తీసుకోవచ్చు. అండ్ కొంచెం పాలు యాడ్ చేయాలి, పచ్చి పాలు యాడ్ చేయాలి అండ్ కొంచెం లెమన్ యాడ్ చేయాలి. ఇవన్నింటిని మనం నెమ్మదిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా వచ్చిన ఈ పేస్ట్ని మనం నెమ్మదిగా మన ఫేస్కి అప్లై చేసుకోవాలి. shanagapindi మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ను తీసేస్తుంది. అలానే లెమన్ మన ఫేస్లో ఉన్న బ్లాక్ స్పాట్స్ను తీసేస్తుంది. milk మన స్కిన్కి మంచి మాయిశ్చరైజర్గా యూజ్ అవుతుందండి. అలానే turmeric మన ఫేస్ని చాలా వైటనింగ్గా చేంజ్ చేస్తుంది. సో ఈ ఫేస్ ప్యాక్ని ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అప్లై చేసిన ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి. ఒక స్మూత్ క్లాత్ తీసుకొని నెమ్మదిగా మన ఫేస్ని క్లీన్ చేస్తూ ఉండాలి. ఫేస్ పైన క్లాత్తో ఇలా ట్యాప్ చేస్తూ ఉండాలి. చూడండి, ఫేస్ ఎంత క్లియర్ అండ్ షైనింగ్గా అయిందో. మీరు కూడా ఈ ఫేస్ ప్యాక్ని ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఫేస్లో వచ్చే ఈ గ్లోయింగ్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. Thank you for.